అందరికీ నమస్తే. నేను J Srinivas, Assistant Provident Fund Commissioner. Pension on higher wages, అధిక వేతనం మీద పెన్షన్ ఈపీఎఫ్ఓలో ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద. ఈ విషయం మీద నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. అందులో కొద్దిగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాను. అప్లికేషన్స్ డేట్ అయిపోయింది, చాలా కొన్ని వేల మంది అప్లికేషన్స్ చేశారు, కానీ ఇంకా ఎవరి ప్రాసెస్ కాలేదు. ఈ క్రమంలో చాలామంది సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. అంటే పెన్షన్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, అసలు మేము ఎలిజిబులా కాదా, మేము అప్లై చేశాము, ఇలా రకరకాల సందేహాలు వస్తున్నాయి. బేసికల్లీ పెన్షన్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారనే విషయం మీద ఎక్కువ కుతూహలంగా సోషల్ మీడియాలో కానీ వివిధ రకాల చర్చలు జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ తెరదించుతూ ఈరోజు అంటే 13 December 2023 రోజు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO, Employees Provident Fund Organisation తరచుగా అడిగే ప్రశ్నలు, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని ఒక Circular రిలీజ్ చేసింది. అయితే మీకు మరింత క్లారిటీ కోసం ఈ సర్క్యులర్లో యాజ్ it is ఉన్న సీక్వెన్స్లో నేను ప్రశ్నలు చదివి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ సర్క్యులర్లో ఉన్న ప్రశ్నలు చూద్దాం మనం. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, proof of joint option under para 26(6) of the EPS 1952. ఈ Circular కోట్ చేస్తూ ఏమన్నాడంటే, which specify requirement of proof of joint option under para 26 of EPF scheme 1952 duly verified by the employer. What documentary evidence can be considered as proof of joint option under para 26(6)? అయితే ఈ 26(6) ఆప్షన్ అనే కింద ఏ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని కన్సిడర్ చేయొచ్చు? ఫస్ట్ ఏమన్నారంటే, permission under para 26(6) uploaded by the applicant at the time of submission of application. అంటే పర్మిషన్ అతను అప్లికేషన్తో పాటు జతపరిస్తే దాన్ని కన్సిడర్ చేయొచ్చు. కానీ పర్మిషన్ చాలామంది దగ్గర ఒకవేళ తీసుకొని ఉండకపోవచ్చు, పర్మిషన్ తీసుకున్నా ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే పర్మిషన్ ఇచ్చి ఓ 10-20 సంవత్సరాల కింద తీసుకొని ఉంటారు, 20-25 ఇయర్స్ కింద తీసుకొని ఉంటారు. దీన్ని సెకండ్ పాయింట్లో క్లారిటీ చేస్తున్నారు. If permission under para 26(6) is not readily available, then field officers should verify that. అంటే ఆప్షన్ రెడీగా లేకుంటే ఫీల్డ్ ఆఫీసర్స్ ఏం వెరిఫై చేయాలి? ఏంటి? Employer share of PF contribution, అంటే యజమాన్యం చందా అతని జీతం పెరిగిన నుంచి లేదంటే 16/11/95 నుంచి మొదటి నుంచి, సింపుల్గా చెప్పాలంటే మొదటి నుంచి కూడా యాక్చువల్ ఉన్న వేతనం మీద కడుతున్నాడా, లేదంటే 6,500 అంతకుముందు 5,000 కింద రిస్ట్రిక్ట్ చేసి కట్టాడా, అంతకుముందు అంటే డేట్ ఆఫ్ రిటైర్మెంట్ వరకు అధిక వేతనం మీద కాంట్రిబ్యూషన్ కట్టాడా లేదా, first A. B, administrative charges payable by the employer. Wages మీద అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ కడతారు కదా, అది దాన్ని ఎంప్లాయర్ హయ్యర్ వేజెస్ మీదనే కట్టాడా. థర్డ్, ప్రావిడెంట్ ఫండ్ ఎంప్లాయీస్ అకౌంట్లో మేము ఇంట్రెస్ట్ ఇస్తాం కదా, ఇలా కట్టిన అమౌంట్కి పిఎఫ్లో ఇంట్రెస్ట్ ఇచ్చి ప్రాపర్గా అకౌంట్ అయ్యి రిటైర్మెంట్ వరకు అదంతా ఇంట్రెస్ట్ అకౌంట్ అయిందా లేదా. Fourth, letter from PF office issued prior to 4/11/22. అంటే 4/11/22 ఎందుకు అంటున్నారంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ 4/11/22 కాబట్టి 4/11/22 కంటే ముందు అతను అప్లికేషన్ ఇచ్చాడా లేదా. పర్మిషన్ అయితే ఇది 4/11/22 అనేది సరే, ఇది 1/9/2000 ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. 1/9/2014కి ముందు రిటైర్ అయిన వాళ్ళు 26(6) ఆప్షన్ రుజువు చూపిస్తే తప్ప వాళ్ళు అధిక వేతనం మీద పెన్షన్ అప్లికేషన్ చేయడానికి అర్హులు కాదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కూడా ఇదే క్లియర్గా పేర్కొంది. కోర్స్ దీని మీద ఇంకా కోర్టులో కేసులు వేసినట్టున్నారు, అది వేరే విషయం. నెక్స్ట్, ఈ A to D ఇందాక మనం చెప్పిన 4 పాయింట్లు క్వాలిఫై అయితే వాళ్ళ అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఇంకా చాలా క్లియర్గా క్లారిటీ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే, joint request and undertaking of employer for permission under para 26(6) can be submitted by pensioner members any time before the grant of pension on higher wages in accordance with the decision of honourable Supreme Court. అంటే ఆ అన్ని కండిషన్స్, అధిక వేతనం మీద చందా కట్టి interest up to date credit అయ్యి అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ కట్టి ఉండి ఇవన్నీ ఉంటే అతను పెన్షన్ ప్రాసెస్ చేసే లోపు ఎప్పుడైనా కానీ ఆప్షన్ ఇవ్వచ్చు అన్నది చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంలో ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ కూడా ఇవ్వాలి. అధిక వేతనం పొంది ఉండడం కాదు, అధిక వేతనం మీద ప్రావిడెంట్ ఫండ్ కట్టి ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే, అప్పుడు మేము 6,500 5,000 మీద కట్టాం, ఇప్పుడు పర్మిషన్ వచ్చింది కదా మేము మా ఒరిజినల్ వేతనం మీద కడతామని చెప్పి కొన్ని ఆప్షన్స్ ఇస్తున్నారు. ఇలా కూడా కొన్ని వందల ఆప్షన్స్ వచ్చాయి, కానీ అవన్నీ అనుమతించబడవు, ఆమోదించబడవు. ఎందుకంటే మీరు అంతవరకు 5,000 6,500 ఏదైతే వేతన పరిమితి ఉందో దాని మీదే కట్టారు కాబట్టి ఇప్పుడు మీరు 26(6) ఆప్షన్ ఇవ్వడానికి వీలు పడదు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను.
Now coming to question number 2. While filing online application for validation of options, joint options, no documentary evidence has been submitted as a proof of joint option under para 26(6) of EPF scheme. Whether the application joint option can be rejected on this ground. ఒకవేళ నేను అప్లికేషన్ 26(6) కింద ఇవ్వలేదు, దాని కారణం మూలాన ఈ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందా అంటే ఇక్కడ ఏమంటుందంటే ఎంత మాత్రం లేదు. No application for validation of joint option can be rejected only on this ground if otherwise eligible. మిగతా కండిషన్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యి ఉంటే ఓన్లీ 26(6) ఆప్షన్ లేదని రిజెక్ట్ చేయడానికి వీల్లేదు. It will be the duty of the RPFC to make sure that any of the proofs as mentioned in answer 1 above is obtained from the employer. అంటే అవన్నీ కట్టి ఉంటే జాయింట్ ఆప్షన్ తెప్పించుకొని దాన్ని ఇప్పుడు ప్రాసెస్ చేయాలని అర్థం. థర్డ్ క్వశ్చన్ ఏంటి? మెంబర్స్ ఆఫ్ ఎగ్జామ్టెడ్. మీకు తెలుసు ఎగ్జామ్టెడ్, అన్ఎగ్జామ్టెడ్ రెండు కేటగిరీలు ఉంటాయి. ఎగ్జామ్టెడ్ వాళ్ళు పిఎఫ్ అమౌంట్ వాళ్ళది వాళ్ళే నిర్వహిస్తారు కాబట్టి వీళ్ళకి అన్ఎగ్జామ్టెడ్కి తేడా ఏం లేదు, రెండు సేమ్ అని చెప్పారు థర్డ్. ఇప్పుడు అందరూ చాలా కుతూహలంగా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్న క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది. ఏంటంటే అసలు పెన్షన్ ఫార్ములా ఏంటి? What will be the applicable formula for member pension calculation? దీనికి ఏం ఆన్సర్ ఇచ్చారంటే the pension calculation will be as per para 12 of EPS 95. The date of commencement of pension will determine the applicable formula calculation, pensionable service, pensionable salary and pension. Pensionable salary అనేది para 12 of employees pension scheme కింద క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ పెన్షన్ కమెన్స్మెంట్ డేట్ ఏ ఫార్ములా కింద దీన్ని పెన్షన్ డిసైడ్ చేస్తారనేది డిసైడ్ చేస్తారంటే సింపుల్గా ఏంటంటే 1/9/2014కు ముందు రిటైర్ అయ్యి పెన్షన్ పొందుతున్నారా, 1/9/2014 తర్వాత మీ పెన్షన్ స్టార్ట్ అవుతుందా? 1/9/2014కు ముందు పెన్షన్ స్టార్ట్ అవుతే 12 months average అంతకు ముందున్న స్కీమ్ ప్రొవిజన్. 1/9/2014 తర్వాత స్టార్ట్ అవుతే 60 months. That is the ఇది నెక్స్ట్ క్వశ్చన్లో క్లారిఫై చేస్తున్నారు. How will member pensionable salary be calculated for members of EPS 95 eligible for pension on higher wages who retired prior to 1/9/2014, where the date of commencement of pension is prior to 1/9/2014? అంటే సూపరాన్యుయేషన్ 1/9/2014కు ముందే అయిపోయారు, 58 ఏళ్ళు 1/9/2014కు ముందే అయ్యారు, హయ్యర్ వేజ్ పెన్షన్ కింద ఎలిజిబుల్ ఉన్నారు, వాళ్ళ పెన్షన్ కూడా 1/9/2014కు ముందే స్టార్ట్ అవుతుంది. వాళ్ళ పెన్షన్కి ఫార్ములా ఏంటి?
Since date of commencement of pension is prior to 1/9/2014, the pensionable salary shall be calculated based on the average monthly pay drawn during contributory period of service in the span of 12 months preceding the date of exit from the membership of the pension fund. 1/9/2014 కు ముందు ఎవరు రిటైర్ అయినా కానీ 12 months శాలరీని, యావరేజ్ శాలరీని పెన్షనబుల్ శాలరీ కింద తీసుకుంటారని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ 1/9/2014కు ముందు ఉన్న ఎలిజిబుల్ కేసెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్లో కూడా 1/9/2014కు ముందు రిటైర్ అయిన వాళ్ళకి ఆప్షన్ ఇచ్చి ఉంటేనే కన్సిడర్ చేయమన్నారు కాబట్టి సరే, దీని మీద అగ్రీవ్డ్ పార్టీస్ ఇంకా కొందరు కోర్టుకు వెళ్ళినట్టున్నారు, అది డిఫరెంట్ విషయం. కానీ వాళ్ళకి కూడా ఎవరైతే ఆప్షన్ ఇచ్చి ఎలిజిబుల్ ఉంటే 12 months salary pensionable salary కింద తీసుకుంటారు. Question number 6, how will member pensionable salary be calculated for members EPS 95 eligible for pension on higher wages who retired prior to 1/9/2014 but where the date of commencement of pension is on or after 1/9/2014? ఇది కొద్దిగా డిఫరెంట్గా క్లారిటీ ఇచ్చారు. ఏంటంటే ఎవరైనా 1/9/2014కు ముందు రిటైర్ అయ్యి పెన్షన్ మాత్రం 1/9/2014 తర్వాత కమెన్స్ అవుతాయి. నార్మల్లీ ఈ కేసులో 54, 55 years 1/9/2014కు ముందు రిటైర్ అయ్యి పెన్షన్ తీసుకోకుండా అలాగే ఉండి 58 years 1/9/2014 తర్వాత అయ్యి అప్పుడు పెన్షన్ 58 years నుంచి ఆప్ట్ చేస్తే వాళ్ళకి పెన్షన్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది. ఇందులో కూడా ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం ఈ క్లారిఫికేషన్ అన్నింటిలో మొట్టమొదటి కండిషన్ ఏంటంటే ఫార్ములా అనేది అతను పెన్షన్ పొందే డేట్ ప్రకారం డిటర్మైన్ అవుతుంది. అంటే 1/9/2014 తర్వాత పెన్షన్ పొందితే ఒక ఫార్ములా, 1/9/2014కి ముందు అయితే ఒక ఫార్ములా. ఇప్పుడు ఈయన ముందే రిటైర్ అయ్యాడు కానీ పెన్షన్ మాత్రం 1/9/2014 తర్వాత తీసుకుంటున్నాడు కాబట్టి ఇతనికి ఆ 1/9/2014కు ముందు ఆయన లాస్ట్ శాలరీ నుంచి 60 months salary తీసుకొని పెన్షన్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఈవెన్ దో ఆయన ముందే రిటైర్ అయ్యిండు, 1/9/2014కి ముందే రిటైర్ అయ్యిండు, కానీ పెన్షన్ మాత్రం 1/9/2014 తర్వాత వస్తుంది కాబట్టి. Now question number 6, how will member pensionable salary be calculated for members of EPS 1995 who have retired after 1/9/2014? Most of the cases falls under this category only. ఇప్పుడు ఎలిజిబుల్ ఎక్కువ 1/9/2014 తర్వాత వాళ్ళే ఉన్నారు కాబట్టి దీంట్లో రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఈ రెండు ఎగ్జాంపుల్స్ మీకు యాజ్ it is explain చేస్తాను. ఒకటి, ఏ అనే వ్యక్తి, A retired from establishment X అనే కంపెనీ నుంచి 60 years on 1/1/2015. Even though his date of retirement is 1/1/2015, for the purpose of EPS 1995, he will be treated as superannuated at the age of 58, that is prior to 1/9/2014.
సారీ, ఇక్కడ ఏమన్నారంటే కొందరు కంటిన్యూ అవుతారు, అంటే 58 ఇయర్స్ తర్వాత కూడా కంటిన్యూ అవుతారు సర్వీస్లో. ఆయన 60 ఇయర్స్ 1/9/2015కు నిండాయి, ఆయన రిటైర్ అవుతున్నాడు. ఇక్కడ ఎంప్లాయీస్ పెన్షన్ ఫండ్లో ఎగ్జిట్ ఎప్పుడు కానీ 58 ఇయర్స్ దాటితే ఎంప్లాయీస్ పెన్షన్ ఫండ్ నుంచి ఎగ్జిట్ అయినట్టే. డిఫర్డ్ పెన్షన్ అనే ప్రొవిజన్ ఉంది, అది కొద్దిగా different subject. But in general cases 58 years నిండితే పెన్షన్ స్కీమ్ నుంచి మెంబర్షిప్ సీజ్ అయిపోతుంది. సో ఇతనికి 1/9/2014కి ముందే 58 ఇయర్స్ నిండాయి, తర్వాత రిటైర్ అవుతున్నాడు 60 ఇయర్స్, వాళ్ళ కంపెనీలో 60 ఇయర్స్ కండిషన్ ఉన్నందువల్ల. ఇతనికి మాత్రం 1/9/2014 తర్వాత రిటైర్ అయినా కానీ 58 ఏళ్ళు 1/9/2014కు ముందే నిండాయి కాబట్టి ఇతనికి 12 నెలల శాలరీనే పెన్షనబుల్ శాలరీ కింద తీసుకుంటారు. కింద ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చారు. B retired from an establishment at the age of 50 years in 1/1/2002. ఇతను 50 ఇయర్స్కే 1/1/2012లో రిటైర్ అయ్యాడు. తర్వాత ఆయన పెన్షన్ తీసుకోలేదు. ఎప్పుడు తీసుకుంటున్నాడు? 58 ఇయర్స్కి. అంటే లెటెస్ట్ 1/1/2012లో 50 అంటే 2020లో ఆయనకి 58 ఇయర్స్ నిండాయి. అంటే లెక్క ప్రకారం ఆయన 1/9/2014కి ముందే రిటైర్ అయ్యాడు. కానీ పెన్షన్ ఎప్పుడు తీసుకుంటున్నాడు? 2022 నుంచి తీసుకుంటున్నాడు. ఇక్కడ మాత్రం ఇక్కడ ఏమవుతుందంటే ఈయన పెన్షన్ కమెన్స్మెంట్ ఆఫ్టర్ 1/9/2014 తర్వాత ఉంది కాబట్టి ఇతని పెన్షన్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు 2012 నుంచి ముందు 60 మంత్స్ శాలరీని తీసుకునే పెన్షనబుల్ శాలరీ కింద అరైవ్ అవుతారు. ఎందుకంటే ఈయన పెన్షన్ 1/9/2014 తర్వాత, I mean 58 2020లో నిండాయి కాబట్టి ఇతని పెన్షన్ శాలరీ 60 నెలల శాలరీ, పాత 60 నెలల శాలరీ తీసుకొని ఇతని పెన్షన్ క్యాలిక్యులేట్ అవుతుంది. Question number 8. A member will be retiring in future, say for example 2030. How will his pension be calculated? ఒకవేళ 2030లో రిటైర్ అయిన పెన్షన్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే దీనికి చాలా క్లియర్గా ఆన్సర్ ఇచ్చారు. The pension will be calculated based on the provisions of EPS 1995 that will exist on the date of commencement of pension. ఈ ఎంటైర్ Circular అంతా pension eligibility formula date of commencement of pension మీద డిపెండ్ అవుతుందని చెప్పారు కాబట్టి ఇక్కడ కూడా ఏం చెప్తున్నారంటే 2030లో రిటైర్ అయ్యే వాళ్ళకి ఎలా చేస్తారంటే అప్పుడు ఏ ఫార్ములా ఉంటే అదే అప్లికేబుల్ అవుతుంది అని చెప్పడం దీని ఉద్దేశం. Question number 9. Will my pension arrears be paid to me or adjusted against the demand of the contribution on the higher wages? ఇక్కడ ఏమడుగుతున్నారంటే నాకు పెన్షన్ హయ్యర్ వేజెస్ మీద పెన్షన్ వచ్చే ఏరియాస్ని ఇప్పుడు నేను కట్టాల్సిన డబ్బుల నుంచి అడ్జస్ట్ చేయగలరా అనేది క్వశ్చన్. దానికి ఆన్సర్ క్లియర్గా ఏమి ఇచ్చారంటే, arrears of pension will be paid to the pensioners in accordance with the existing process to comply with the income tax provisions relating to TDS. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎరియర్స్ అడ్జస్ట్మెంట్ అనే ప్రొవిజన్ ఇక్కడ ఇవ్వలేదు. మీరు పెన్షన్ కట్టిన తర్వాత ఎరియర్స్ మీ డిమాండ్ అమౌంట్ కట్టిన తర్వాతే మీ పెన్షన్ రిలీజ్ చేయబడుతుంది అనేది క్వశ్చన్. ఓకే, చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన చాలా సందేహాలని ఈ Circular చాలా క్లారిటీ ఇచ్చింది. బై the way, ఇంకా చాలా ప్రశ్నలు వస్తుంటాయి, చాలామంది అడుగుతుంటారు, సార్ ఈ పెన్షన్, కొత్త పెన్షన్ మేము కట్టాలా వద్దా, మాకు 10 లక్షల డిమాండ్ నోటీస్ వచ్చింది, నాకు 20 లక్షల డిమాండ్ నోటీస్ వచ్చింది, ఇది నాకు యూస్ఫుల్లా కాదా? ఈ ప్రశ్న కొద్దిగా కాంప్లెక్స్ క్వశ్చన్. అంటే ఒకే size, I mean universal size అంటూ ఏది ఉండదు. అంటే ఒకే మోడల్ ఒకే మోల్డ్లో అందరూ సెట్ కాదు. ఎలా అంటే ఇందులో డిఫరెంట్ సర్కమస్టెన్సెస్ ఉంటాయి. డిఫరెంట్ సర్కమస్టెన్సెస్ అందరికీ ఒకే విధంగా ఉంటాయని చెప్పడానికి వీల్లేదు. సపోజ్ ఒక అన్మ్యారీడ్ బ్యాచులర్ ఉన్నాడు అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు, ఆయన హయ్యర్ వేజ్ పెన్షన్కి ఆప్ట్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత 58 ఇయర్స్కి ఆప్ట్ చేసుకున్నాడు, 60 ఇయర్స్కి చనిపోయాడు. అంటే ఓన్లీ 2 ఇయర్స్ ఆయన పెన్షన్ తీసుకున్నాడు. ఈపీఎస్ 95లో మొట్టమొదట మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కార్పస్, మీ అక్యుములేటెడ్ కార్పస్ అనేది పూల్డ్ ఫండ్లోకి వెళ్ళిపోద్ది, మీకు ఓన్లీ పెన్షన్ మాత్రమే ఇస్తారు, ఆ కార్పస్ మీకు తిరిగి రాదు. ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్లో ఏమైందంటే, ఆయన బ్యాచిలర్, ఆయనకు ఎవరు హెయిర్స్ లేరు, కానీ ఆయన కట్టిన కార్పస్ అంతా పూల్డ్ ఫండ్లోకి వెళ్ళిపోయింది, ఆయన ఓన్లీ 2 ఇయర్సే పెన్షన్ తీసుకున్నాడు. అదే ఆయన నార్మల్లీ యాన్యుటీ టైప్ ఈ కార్పస్ ఆప్షన్ ఇవ్వకుండా ఉంటే ఈ కార్పస్ అంతా అతని చేతిలో ఉండేది, అతనికి సంబంధించిన వాళ్ళకి కార్పస్ అనేది లభించేది. అదేవిధంగా కార్పస్ మీ చేతిలో ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎన్పిఎస్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ అన్యూటీ స్కీమ్స్ ఉంటాయి. అంటే కార్పస్, మీరు కార్పస్ మనకున్న కార్పస్ ప్రకారం నాకు 20 ఇయర్స్ ఈ స్టాండర్డ్ పెన్షన్ ఇవ్వాలని మెంబర్ కోరుకున్నాడు అనుకోండి, అదే పెన్షన్ 20 ఇయర్స్ వస్తుంది. 20 ఇయర్స్ మధ్యలో దురదృష్టవశాత్తు మెంబర్ చనిపోతే ఆ 20 ఇయర్స్ పెన్షన్ నామినీకి కానీ సర్వైవింగ్ మెంబర్ కానీ కంటిన్యూ అవుతుంది. ఈపీఎస్ 95లో ఏంటంటే మెంబర్కి స్పౌస్కి పెన్షన్ వస్తుంది. మెంబరు స్పౌస్ ఇద్దరు చనిపోయిన తర్వాత పెన్షన్ ఆగిపోద్ది. అదే చిల్డ్రన్స్ 25 ఇయర్స్ ఏజ్ వరకు ఉన్న వాళ్ళకి పెన్షన్ వస్తుంది అనుకోండి, అది వేరే విషయం.
ఇలాంటి సందర్భాల్లో మీరు హయ్యర్ వేజ్ కింద ఈపీఎఫ్ఓకు మీరు కట్టే కార్పస్ ఎంత, మీకు ఫార్ములా ప్రకారం వచ్చే పెన్షన్ ఎంత అనేది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా లాభ నష్టాలు ఆలోచించుకొని నిర్ణయించుకోవాల్సిందే తప్పితే employees pension and higher wages అందరికీ లాభం, లేదు లేదు అందరికీ నష్టం అని చెప్పడానికి లేదు. అందుకని మీరు మీ కార్పస్ కట్టే ముందు మీరు ఎంత కార్పస్ కడుతున్నారు, దానికి తగినంతగా మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉందా లేదా అని ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని అప్పుడు మీరు సరైన నిర్ణయం తీసుకోగలరు. జనరల్లీ 2014 తర్వాత రిటైర్ అయ్యి ఆల్రెడీ రిటైర్ అయిన 7-8 ఇయర్స్ వాళ్ళకి కొద్దిగా అడ్వాంటేజ్ ఉంటుంది. ఏంటంటే వాళ్ళకి పెన్షనబుల్ ఏరియర్స్ వస్తాయి కాబట్టి వాళ్ళకి వచ్చే పెన్షన్ ఆ ఏరియర్స్ అడ్జస్ట్ కావడము, లేకుంటే కొద్దిగా డెఫిసిట్ రావడం జరిగితే it is okay. But ఎక్కువ సర్వీస్ ఉండి ఈ కార్పస్ ఎక్కువ అక్యుములేట్ అయ్యే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆప్షన్ ఎక్సర్సైజ్ చేసే ముందు మిగతా అన్ని విషయాలు ఆలోచించి నిర్ణయించుకోగలరు. This is my sincere advice. Thank you all.
Don't forget to like, subscribe and share the videos.